హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-70 విందాం. చాలా నైట్ అయింది, ఇప్పుడు క్యాబ్ సేఫ్ కాదు, నా మాట విని నాతోరా అన్నాడు చేతిని ఇంకా అలానే పట్టుకుని. చెప్పానుగా చేయి వదలమని, ఒకవేళ మీరు నా మాట విని చేతులు వదిలేస్తే సరే, లేకపోతే అరిచి గోల చేసి అందరినీ పిలుస్తాను, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి రామ్ చేతిని విసిరికొట్టి తన ముందాగిన క్యాబ్ ఎక్కింది. అంతే, అంతవరకు ఓపిగ్గా అంతా భరిస్తున్న రామ్ ఒక్కసారిగా క్యాబ్లో కూర్చున్న సీతు చేయిని పట్టుకుని బయటికి లాగి, మీరు వెళ్ళండి bro, sorry for the inconvenience అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చేతిలో డబ్బులు పెట్టాడు రామ్. అతను రామ్ ఇంకా సీతుల వైపు ఒక క్షణం చూసి తనకు మనీ అయితే ముట్టింది కాబట్టి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు క్యాబ్ డ్రైవర్. వెళ్తున్న క్యాబ్ వైపు చూస్తూ నా క్యాబ్ అంది సీతు. అది నీది కాదు అతంది అంటూ సీతు చేతిని వదిలి 2 క్షణాల్లో కారుతో ఆ ముందు ప్రత్యక్షమై ఎక్కన్నాడు రామ్. నేనెక్కను అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఉన్న చోటే నిలబడింది సీతు. ఎలా ఎక్కవో నేను చూస్తానంటూ ఆమె చేయి పట్టుకుని బలంగా లోపలికి లాక్కుని సెంట్రల్ లాక్ చేశాడు. ఏ వదులు, నన్ను వదులు అంటూ రామ్ చేతిని కొడుతూ అతను వెనక్కి నెడుతూ దూరంగా జరిగి సీట్లో కూర్చుని, అసలు నీకేం రైట్స్ ఉన్నాయని నాతో ఇలా బిహేవ్ చేస్తున్నావు, నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు అంది అతను కోపంగా చూస్తూ సీతు. చెప్తానుండంటూ సీతు మెడలో ఉన్న తాళిబొట్టును చూపిస్తూ, ఇది నాకు నీపై రైట్స్ ఇచ్చింది, ఇంకా రోజు నీకు నువ్వుగా నాకు ముద్దు పెట్టి నాదాని అయ్యావు చూడు, ఆ క్షణం నుండి నీపై ఫుల్ రైట్స్ నాకు ఇచ్చేసినట్టే అన్నాడు కన్ను కొట్టి రామ్. షటప్, మత్తులో ఉంటే ముద్దు పెట్టుకుని అదే రైట్ అని దాని అడ్వాంటేజ్ తీసుకొని నన్ను దాని చేసుకోవాలని అనుకోవడం గొప్పేమీ కాదంది మూతిప్పుతూ. అవునా, మరి ఏం చేస్తే గొప్ప అవుతాను చెప్పు అన్నాడు డ్రైవింగ్ చేస్తూ. నిన్న చేసావు కదా, అలా చేస్తే బాగా గొప్ప అవుతావు, చాలా పెద్ద గొప్పోడు అవుతావంది ముర్రుగా చూస్తూ. అంతే, ఆ మాటతో రామ్ నోరు మోగబోయింది. మరో మాట మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. మాట్లాడు, ఇందాకటి నుండి మాట్లాడుతూనే ఉన్నావు కదా, ఇప్పుడు కూడా మాట్లాడు, నీకు అది కూడా గొప్పే కదా, పైగా అందగాడివి, అమ్మాయిలు నువ్వంటేనే పడి చచ్చిపోతారు. ఇక పిచ్చిది రేణు అయితే బావా బావా నీ వెంట తిరుగుతుంది కదా, అదే అలుసుగా తీసుకుని దాన్ని అంటూ ఇంకా మాట్లాడుతున్న సీతు సడన్గా కారు ఆగడంతో మాట్లాడడం ఆపి రామ్ వైపు చూసింది, ఏంటి అన్నట్టు. రామ్ ఎడమ చేత్తో సీతు నడుము మడతలను పట్టుకుని ఆమెను అమాంతం మీదకి లాక్కుని ఆమె పెదవుల్ని కిస్ చేశాడు.
రామ్ ముద్దు పెడతాడని ఊహించిన సీతు కాసేపు ఆశ్చర్యపోయినా అంతలోనే తేరుకుని వదులు, నన్ను వదులు అన్నట్టుగా అతని వీపుపై కొడుతోంది. కొన్ని క్షణాల తర్వాత ఆమెను వదిలిన రామ్ ఆమె వైపు స్ట్రైట్గా చూస్తూ, నా పెదవులు తాకిన మొదటి పెదవులు ఆఖరి పెదవులు నీవే. అంతేకాదు, నేను నిజంగా కావాలని కోరుకుంటున్నది నిన్ను మాత్రమే. మరి ఏ అమ్మాయి శరీరం తాకలేదు, తాకను, తాకబోను. అది నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. అండ్ రేణు నిజంగా నాకు చెల్లెలతో సమానం. తను పాణి ప్రేమిస్తున్న అమ్మాయి అంటే నాకు మరదలు. మరదల్ని కూతురులా చూసే సంస్కారం ఉన్న కుటుంబం నుండి వచ్చాను నేను. అది నీకు త్వరలో అర్థమయ్యేలా చెప్తాను, సరేనా? అంతవరకు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా పీస్ఫుల్గా ఉండని చెప్పాడు రామ్. అంతే. ఆ మాటకి ఏంట్రా పీస్ఫుల్గా ఉండేది అంటే ఏంటి నీ ఉద్దేశ్యం? ఒక ముద్దు ఇచ్చేసి, ఒక హగ్ ఇచ్చేసి నువ్వు చూసినవన్నీ అబద్ధాలంటే నమ్మేసి వెర్రిదానిలా కనపడుతున్నానా? కాదు. అయినా ఇక్కడున్న సీతు, సీతా మహాలక్ష్మి. ఇంకోసారి నా అనుమతి లేకుండా నన్ను కిస్ చేశావో అని వేలు చూపించే లోపే రామ్ పెదవులు మళ్ళీ సీతు పెదవులను ఆక్రమించుకున్నాయి. రామ్ ముద్దు పెడుతుంటే సీతు కళ్ళు పెద్దవి చేసి రామ్ వైపు చూస్తూ అతని వెనక్కి నెట్టాలని చూస్తుంటే, ఆమె ఎంతగా వెనక్కి నెడుతుంటే రామ్ అంతగా ఆమెను అల్లుకుపోతున్నాడు. ఇక పెనుగులాడే ఓపిక లేక రామ్ నెట్టడం ఆపింది. దాంతో రామ్ ఆమెను వదిలి దూరంగా జరిగి పెదవులను తుడుచుకుంటూ ఉండగా, దొంగ సచ్చినోడా నిన్ను అంటూ రామ్ని ఎడాపెడా చేతులతో కొడుతోంది సీత. కొడుతున్న ఆమె చేతులను వెనక్కి విరిచి, నువ్వెంతగా రెచ్చగొడితే నాకు అంతగా రెచ్చిపోవాలనుంది బేబీ, నువ్వు ముట్టుకోవద్దంటే నాకు ముట్టుకోవాలని అనిపిస్తుందంటూ ఒక చేత్తో ఆమె నడుంపై గట్టిగా గిల్లాడు. ఆ అని అరుస్తూ నడుం రుద్దుకుని, నిన్ను ఇలా కాదు అంటూ చుట్టూ చూసి ఏమీ దొరక్క పక్కనున్న సీట్ పిల్లోతో అతను కొడుతూ ఒక్కసారిగా కొట్టడం ఆపి ఏడ్చేసింది. ఆపవే అని తను తాను డిఫెన్స్ చేసుకుంటూ ఉన్న రామ్ కొట్టడం ఆపి ఏడుస్తున్న సీతును చూసి ఒక్కసారిగా చలించిపోయి ఏడుస్తున్న సీతును గుండెలా హత్తుకుని, సారీ, నేను బాధ పెట్టానా అని అడిగాడు. నీకు వచ్చింది అదొక్కటేగా, నువ్వు పరిచయం అయిన దగ్గర నుండి నన్ను బాధ పెడుతూనే ఉన్నావు, నీకు నేనంటే ఇష్టం లేదంది వెక్కి వెక్కి ఏడుస్తూ సీతు. అంతే, ఆమెను గుండెల్లో పొదువుకుంటూ, నాకు నువ్వంటే ఉన్నది ఇష్టం కాదే, పిచ్చి, నువ్వంటే నాకు పిచ్చి. ఎంత పిచ్చి అంటే నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేనంత పిచ్చి, నిన్ను తాకకుండా ఒక్క క్షణం కూడా ఉండలేనంత పిచ్చి అంటున్న రామును వెనక్కి నెట్టి, నువ్వు మళ్ళీ అబద్ధం చెప్తున్నావు, నేనంటే అంత ఇష్టం ఉన్నవాడివి రాత్రి అలా చేసేవాడివి కాదు, I hate you అంది ఏడుస్తూ సీతు. ఇంతలో రామ్ ఫోన్ కాల్ వచ్చింది. కాల్ అటెంప్ట్ చేసి, వాట్, ఇప్పుడు వస్తున్నానంటూ ఒక్కసారిగా కాల్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు.
ఏడుస్తున్నది కాస్త ఆపి టెన్షన్గా కార్ డ్రైవ్ చేస్తున్న రామ్ వైపు చూసి, ఏమైంది, ఎవరు కాల్ చేశారు అని అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. కానీ రామ్ ఏం సమాధానం చెప్పకుండా డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ పెట్టి ముందుకు చూస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అడిగినా చెప్పడం లేదంటే ఏదో పెద్ద విషయమే జరిగిందనుకున్న సీతు ఎవరికి ఏమైందో అని భయపడుతూ ఎవరికి ఏం జరగకుండా చూసుకో దేవుడని కళ్ళు మూసుకుని మనసులోనే దేవుణ్ణి స్మరిస్తుంది. కొన్ని గంటల ముందు పాణి ఫోన్ కంటిన్యూగా మోగుతూ ఉంటే ట్రాక్టర్కి ఆయిల్ పెడుతూ అదే చేత్తో ఫోన్ ఎత్తాడు పాణి. ఎత్తిన 2 నిమిషాల్లోనే ఫోన్ కింద పడి స్క్రీన్ బ్రేక్ అయి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. సీతును రామ్ బలవంతంగా కారులో ఎక్కించుకుని తీసుకెళ్లడం చూసిన ఒక వ్యక్తి ఎరుపెక్కిన కళ్లతో ఎదురుగా ఉన్న గ్లాస్ డోర్ను బ్రేక్ చేశాడు. తల్లి పాదాల వద్ద కూర్చుని తల్లి పాదాలకు ఆయిల్ రాస్తూ, మేం చూసిన ఫోటో నిజమైందేనా? రామ్ రేణు అలాంటి వాళ్ళు కాదు కదా, మరి అలా ఎలా జరిగింది? అది సరే, వాళ్ళిద్దరూ హత్తుకుని కళ్ళు మూసుకుని పడుకుని ఉంటే వాళ్ళకి ఫోటో తీసిందెవరు? ఆ ఫోటోని సీతుకి ఎందుకు పంపారు అంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్న రవళికి ఏదో స్ఫురణకొచ్చినట్టు ఒక్కసారిగా చేస్తున్న పనిని ఆపి పాణి అని పిలుస్తూ బయటకు వెళ్ళింది. ఉదయం నుండి పాణికి కాల్ చేస్తుంటే not reachable వస్తుండడంతో అసహనంగా సోఫాలో కూర్చున్న రేణు మరొక్కసారి ఫోన్ చేసి చూద్దామనుకుని కాల్ చేసింది. ఈసారి ఫోన్ రింగ్ అవుతుండడంతో పాణి లిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటూ లిఫ్ట్ చేయడం కోసం ఫోన్ వైపు చూస్తుంది. పాణి ఫోన్ లిఫ్ట్ చేశాడు. దాంతో ఆనందంగా పాణి అంది కళ్ళల్లో నీళ్లతో రేణు. కానీ అప్పటికే టప్మని కాల్ కట్ అయిన సౌండ్ రావడంతో ఒక్కసారిగా ఫోన్ వైపు చూసి ఫోన్ కాల్ కట్ చేశాడని అర్థం చేసుకుని చేతిలో ఉన్న ఫోన్ పక్కన పడేసి ఏడుస్తూ, నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకున్నావా పాణి? ఆ సీతు అంటే పిచ్చిది, దానికి నా గురించి ఏం తెలియదు. కానీ నన్ను ప్రేమించిన వాడిగా నువ్వు కూడా నన్ను ఇంతే అర్థం చేసుకున్నావా? అంతేనా నా ప్రేమకు నువ్వు ఇచ్చిన విలువ అంటూ తల పైకెత్తి గుండ్రంగా తిరుగుతున్న ఫ్యాన్ వైపు చూస్తోంది రేణు. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.